ఫార్మర్ బేసిడ్ సర్వే కార్యక్రమాన్ని రైతులందరూ విజయవంతం చేయాలని రాచర్ల పశు వైద్య శాఖ అధికారి డాక్టర్ హరిబాబు తెలిపారు. ఈ సర్వేలో రైతులకు ఎటువంటి పశువులు ఉన్నాయో, ఎన్ని పశువులు ఉన్నాయో, వారి ఆర్థిక వ్యవస్థ వంటి అంశాలపై సర్వే నిర్వహించడం జరుగుతుందన్నారు.
నమస్తే, నేను డాక్టర్ డి హరిబాబు, రాచర్ల మండల పశువైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు పశుసంవర్ధక శాఖ తరపున అన్ని గ్రామాల పరిధిలో ఫార్మర్ నీడ్ బేస్డ్ సర్వే అనే ఒక సర్వే నిర్వహిస్తున్నాము. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల యొక్క ఆదాయ వనరులు, వారి యొక్క రుణాల వివరాలు, అలాగే వాళ్ళు అందిపుచ్చుకుంటున్నటువంటి టెక్నాలజీ గురించి, వీటన్నిటి గురించి కూడా సమగ్రంగా మా యొక్క పశువైద్య సిబ్బంది, రైతు సేవా కేంద్ర కేంద్రాల నుంచి సహాయకులు వీళ్ళందరూ కూడా మీ ఇంటి వద్దకు వచ్చి వారు సర్వే చేస్తారు. అందరూ కూడా ఈ సర్వేకి సహకరించి మీ యొక్క పూర్తి సమాచారాన్ని అందించినట్లయితే రాబోయే రోజుల్లో ప్రభుత్వము చేపట్టే పథకాలకి తోడ్పాటును అందించిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ఈ సర్వేలో K C C cards, Kisan credit cards అంటే రైతులకి వారి యొక్క పశువులకు సంబంధించి మేతకు కానీ పశువుల పాకలు నిర్మించుకోవటానికైతేనేమి వీటన్నిటికీ కూడా బ్యాంకుల నుంచి ఏడు పర్సెంట్ వడ్డీతో కార్డ్స్ని ఇప్పించడం జరుగుతుంది. గతంలో కేసీసీ కార్డ్స్ ఎవరైనా తీసుకున్నట్లయితే వారు ఎంత తీసుకున్నారు, దానికి సంబంధించి రుణం ఎలాగా పేమెంట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఆ యొక్క సర్వేలో మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అలాగే సెక్స్ సార్టెడ్ సెమెన్, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ పాడి పశువులలో ఆడ పెయ్య దూడలు పుట్టేదానికి ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ అనే కొత్త టెక్నాలజీని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ టెక్నాలజీలో పశువులు కనుక ఎదకైనట్లయితే మనము ఆ సెమన్ అనేదాన్ని చేసినట్లయితే దా తద్వారా వచ్చే దూడలు తొంభై ఎనిమిది శాతం పెయ్య దూడలే పుట్టడం జరుగుతుంది. సాధారణంగా మనం చేసే ఎదసూదులలో ఎక్కువ శాతం అరవై నుంచి డెబ్బై శాతం దున్నపోతులు, ముప్పై శాతం మాత్రమే పెయ్య దూడలు పుట్టడం జరుగుతుంది. దాన్ని అధిగమించి పశువుల యొక్క సంతతిని పెంచే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ triple S sex sorted semen అనే పథకాన్ని, సెమన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందుకనే ఈ యొక్క సర్వేలో రైతులందరూ కూడా పూర్తి సహకారం అందించి తోడ్పాటు అందించినట్లయితే మనకి రాబోయే రోజుల్లో ప్రభుత్వము కొత్త పథకాలను ప్రవేశపెట్టడానికి, అలాగే మన పశు సంపదకి సంబంధించి టీకాలకి బడ్జెట్ ఎంత ఇవ్వాలి, ఇవన్నీ కూడా అందులో మనం సరిగా చెప్పినట్లయితే ప్రభుత్వం అందించగలుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క సర్వేకి పూర్తిగా సహకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.